Welcome to RBM Creatives Media. నేను మీ నక్షత్రం. అంతా ఉన్నారు బిగ్ బాస్ 9 కంటెస్టెంట్ గౌరవ్ గారు. తనతో మాట్లాడి అసలు బిగ్ బాస్ జర్నీ ఎట్లా ఉందో అడుగుదాం. హాయ్ గౌరవ్ గారు.
హలో హలో, అందరికీ నమస్కారం.
అంటే ఈ ఒక్క తెలుగు వర్డ్ ఇదొక్కటే నేర్చుకున్నారా మీరు?
నో, చాలా వర్డ్స్ ఉంది.
బట్ ఇదొక్కటి.
ఇదే స్టార్టింగ్ నుంచి.
బిగ్ బాస్ 9 జర్నీ ఎట్లా అనిపించింది మీకు?
I'm feeling very grateful that I got opportunity in Bigg Boss. చాలా హ్యాపీగా ఉంది. నా ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఉంది.
అంటే మీ ఫ్యాన్స్ అంటే డిసప్పాయింట్ అయినా ఎక్కడైనా అయ్యారా?
Yeah, I actually last week నుంచి ఆల్రెడీ ఫ్యాన్ మైండ్లో ఏంటి, ఓకే టాప్ 5 వెళ్ళేది అప్పుడు బాగుంది. బట్ మధ్యలో this camera దగ్గరే I become a media. <laughs> So ఆ టైంలో ఇదే నా మిస్టేక్. సో అందరికీ sorry about I got eliminated. But next time నేను మళ్ళీ ట్రై చేస్తా. మళ్ళీ ఛాన్స్ ఇస్తే నేను ఖచ్చితంగా ఈవెన్ తెలుగు కూడా నేను కొంచెం నేను నేర్చుకుంటాను, తెలుగు కూడా నేర్చుకుంటాను.
నేర్చుకుంటా. అంటే మీ బ్యాక్ బోన్, అంటే మీరు బిగ్ బాస్ హౌస్లో ఉండగా బయట మొత్తం మిమ్మల్ని నడిపించేది ఎవరు?
బయట బ్యాక్ బోన్?
అవుట్ సైడ్ అంటే మీ అంటే సోషల్ మీడియా కానీ.
నా sister Sakshi Gupta, she was handling all my social media. మధ్యలో పిఆర్ ఉంది, బట్ ఇప్పుడు బాగాలేదు, సో చేంజ్ చేశారు నా సిస్టర్.
హార్ట్ఫుల్గా thanks చెప్పాలంటే ఎవరికి చెప్తారు మీరు?
నా ఆడియన్స్ మొత్తం తెలుగు ఆడియన్స్కు, because whatever I'm today it's all because of Telugu. So I can't say I'm North Indian because half of నా మొత్తం లైఫ్, 70% లైఫ్ నేను ఇప్పుడు బెంగళూరులో ఉండేది. నా ఫస్ట్ ప్రాజెక్ట్ కూడా తెలుగు ఈటీవీలో నేను చేశారు. Then star మా 2 సీరియల్స్ చేశారు, ఇప్పుడు బిగ్ బాస్ కూడా. So whatever I'm today it's all because of the Telugu audience. So thank you అందరికీ.
అంటే మీరు బిగ్ బాస్ హౌస్లో ఇంకా ఉండుంటే బాగుండేది అనుకున్నారా?
నా మైండ్లో కూడా సేమ్ థాట్స్, బట్ ఎలా మిస్ అవుతుంది. But okay, it's destiny. నా డెస్టినీలో ఇప్పుడు 5 వీక్ ఓన్లీ ఉంది. So it's okay, whatever 35 days కూడా నేను బాగా ప్లే చేశారు అండ్ చాలా హ్యాపీగా ఉంది.
మీరు నిఖిల్ ఫ్రెండ్స్ కదా, సో నిఖిల్ ఫస్ట్ ఎలిమినేషన్ అయ్యారు, నెక్స్ట్ ఇంకా గౌరవ్ గారు ఎలిమినేషన్ అవుతారని అందరూ అనుకున్నారు. సో మీరు కూడా అనుకున్నారా?
నా మైండ్లో ఉంది కి ఇప్పుడు ఆల్రెడీ నిఖిల్ వెళ్ళి అప్పుడు only wild stone left was me. So okay, అందరూ మేబీ can corner చేశారు. ఆ టైంలో తనుజ దగ్గర పవర్ ఉంది. సో నా మైండ్లో okay maybe Tanuja can use, because ఆ వీక్లో నేను హెల్ప్ చేశారు ఆ అమ్మాయికి క్యాప్టెన్షిప్లో. So I thought okay, it's like a give and take, so she will help me. నేను అడగలేదు యాక్చువల్లీ, ఫ్రాంక్గా నేను అడగలేదు, because నాకు తెలుసు whatever she will do, she already plan her in her mind. So competition she cut, because it's a game, we have to. Even in ఆ ప్లేస్ నేనే వస్తా, నేను కూడా సేమ్ చేస్తా. So whatever she done, she did a smart move.
ఫైనల్ అంటే కళ్యాణ్ కప్ విన్ అయ్యారు కదా, సో ఎట్లా అనిపించింది?
నేను ఆల్రెడీ చెప్పారు అందరికీ, కళ్యాణ్ గెలిస్తే I feel like I won Bigg Boss. So చాలా హ్యాపీగా ఉంది.
ఎస్, అంటే ఇద్దరు commoners and prize money win అయ్యారు కదా, సో ఎట్లా అనిపించింది?
It's all destiny, it's all destiny, because ఆ టైంలో తనుజ దగ్గర కూడా పవర్ ఉంది to take the 20 lakhs, but వాళ్ళకు కప్ కావాలి.
Yes,
బట్ అయిపోయింది, జరిగింది, జరిగిపోతుంది.
thank you so much Gaurav గారు.
Thank you so much, thank you.